Hi everyone, welcome to Yes competitive exams library. నేను మీ నాగమణేంద్ర అండి. మరి ఇక్కడ టెట్ అండ్ డిఎస్సికి ఉపయోగపడే విధంగా ఎస్జిటి అండ్ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి కూడా మరి తెలుగు మెటీరియల్ కంటెంట్ ప్లస్ గ్రామర్ను, అలాగే తెలుగు మెథడాలజీ మెటీరియల్ను రెండింటినీ కూడా ఇక్కడ రిలీజ్ చేయడం జరిగిందండి. మరి చాలా అత్యద్భుతంగా రూపొందించడం జరిగింది టెట్ అండ్ డిఎస్సికి అనుగుణంగా. మరి కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 9182881240. మరి ఈరోజు అప్డేట్ ఏంటి సార్ అంటే, 5న టెట్ మరి డిఎస్సి ప్రకటన అనేసి మనకి ఇక్కడ ఒక చిన్న అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరి దాని గురించి ఇక్కడ తెలుసుకుందాం. మరి ఇక్కడ రాష్ట్రంలో డిఎస్సి ఉపాధ్యాయ అర్హత పరీక్ష అంటే టెట్ ప్రకటనను ఈ నెల 5వ తేదీ ప్రభుత్వం అయితే విడుదల చేయనున్నారు అనేసి మనకు ఈనాడు వార్తాపత్రికలో రావడం జరిగిందండి. మరి ఈ రోజు ఆ రోజు నుంచే దరఖాస్తులు కూడా స్వీకరిస్తారంటే ఫిబ్రవరి 5వ తేదీ నుంచే దరఖాస్తులు కూడా స్వీకరిస్తారని మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. మరి డిఎస్సిలో 6100 పోస్టులను భర్తీ చేయనున్నారు. మరి పోస్టుల సంఖ్య పెంచాలని నిరుద్యోగులు ఎంతో మరి డిమాండ్ చేస్తున్నా కూడా ప్రభుత్వం ఇక్కడైతే పట్టించుకోవడం లేదండి. మరి ఈసారి కొత్తగా 12 ఏళ్ల క్రితం తొలగించినటువంటి అప్రెంటిస్షిప్ విధానాన్ని తీసుకురానున్నారు. మరి డిఎస్సిలో ఎంపికైన ఉపాధ్యాయులు 2 ఏళ్ల పాటు గౌరవ వేతనానికి పని చేయాల్సి కూడా ఉంటుందండి. మరి ఈ సమయంలో ఎవరైనా ఏపీ ఉద్యోగుల నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన, అంటే అప్రెంటిస్షిప్ విధానానికి ఎవరైనా నిరుద్యోగులు మరి అంటే ఉద్యోగం చేసే వాళ్ళు ఎవరైనా వ్యతిరేకంగా ప్రవర్తిస్తే మళ్ళీ వాళ్ళ సమయాన్ని పొడిగించడం కూడా జరుగుతుందనేసి సో చాలా క్లియర్గా ఇవ్వడం కూడా జరిగిందండి. మరి ఇక్కడ టెట్ డిఎస్సిలకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహిస్తారు. మరి ఈ పరీక్ష నిర్వహణకు సంబంధించి పాఠశాల విద్యాశాఖ టీసీఎస్తో ఒప్పందం కుదుర్చుకోనుందండి. మరి ఇక్కడ టెట్ డిఎస్ఎల్ కంప్యూటర్ ఆధారిత పరీక్ష అన్నారు, అంటే ఆన్లైన్ ఎగ్జామ్ అన్నారు. మరి 100% కంప్యూటర్ బేస్డ్ ఆన్ టెస్టే ఉంటుందా అనేది ఇంకా ప్రభుత్వం నుంచి ఎటువంటి అధికారికంగా వెలువడలేదండి. మరి ఒకవేళ వస్తే మరి ఇట్లా మనకు ఈ ఎమ్మెల్యేలు మినిస్టర్లు చెప్పారు కానీ ప్రభుత్వ పరంగా అధికారికంగా ఎటువంటి జియో అఫీషియల్గా మనకి ఏది కూడా మరి ఇక్కడ ఆన్లైన్ ఎగ్జామా ఆఫ్లైన్ ఎగ్జామా, మరి రెండు కూడా ఆన్లైన్లో పెడతామా, రెండు ఆఫ్లైన్లో పెడతామా, మరి టెట్ ఒకటి ఆన్లైన్లో ఉంటుంది, డిఎస్సి ఒకటి ఆఫ్లైన్లో ఉంటుందా, మరి ఇవన్నీ కూడా మన ప్రభుత్వం నుంచి అధికారికంగా వచ్చినప్పుడు మాత్రమే నమ్మాల్సి ఉంటుందండి. మరి ఇక్కడ వార్తాపత్రికల్లో కానీ కొంతమంది చెప్పే విషయాలు ఏవి కూడా మనం నమ్మాల్సిన అవసరం అయితే లేదు. ఇది దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అండి. మరి తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణ పుస్తకం, తర్వాత తెలుగు మెథడాలజీ పుస్తకాలు కావాల్సింటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే మీకు సంబంధించి ఇక్కడ ఎవరికైనా అకాడమీ పాఠ్య పుస్తకాలు కావాల్సిన కూడా మన నెంబర్కి కాల్ చేయండి. Thank you all of you teachers.